హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక ఉగాది సేవింగ్తో మీ ముందుకు వచ్చానండి. దానికి ముందు మీ అందరికీ హ్యాపీ ఉగాది అండి. అందరూ మంచిగా ఉండాలి, మీరు అనుకున్న కోరికలన్నీ నెక్స్ట్ ఉగాది లోపల నెరవేరాలి, ఇంకా ముందు ముందు పైకి ఎదగాలని చెప్పి విష్ చేస్తున్నానండి. ఇది ఒక ఉగాది సేవింగ్. ఇప్పుడు ఈరోజు ఉగాది అనుకోండి, నేను ఈ వీడియో మండే చేస్తున్నా, ట్యూస్డే ఉగాది కదా. ఉగాది నుంచి ఉగాది లోపు మనం ఇలా సేవింగ్స్ చేసినట్లయితే ఒక మంచి అమౌంట్, అంటే మరీ పెద్ద అమౌంట్ కాదు, ఒక మంచి అమౌంట్ని మనం సేవింగ్స్ చేయొచ్చు. ఎలా అని చెప్తా, అసలు ఈజీగా అసాల్ట్గా చేయొచ్చు అండి ఎవరైనా సరే. అలా చేసినట్లయితే మీరు ఆ అమౌంట్తో ఏమైనా కొనుక్కోవచ్చు, ఏం కొనుక్కోవచ్చు అని చెప్తాను, సరేనండి. ఇప్పుడే కొత్తగా చూసేవాళ్ళు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. అలానే అమ్మతో ప్రతిరోజు నా సెకండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సరేనా. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు నేను చెప్పేది ఉగాది సేవింగ్స్ 1 ఇయర్. మనందరం ఉగాది ఫస్ట్ పండగ అని చెప్పేసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటి ఫెస్టివల్ అప్పుడు మనం ఇలా చిన్న చిన్న అమౌంట్ సేవ్ చేసి, ఎంత అమౌంట్ అనేది చెప్తా, ఇలా సేవ్ చేసేదన్నా గోల్డ్ కానీ సిల్వర్ కానీ, లేకపోతే బట్టలు వద్దులేండి, దానివల్ల మనకి ఎటు ఇంట్లో కొనిపిస్తారు కాబట్టి ఇది మన సేవింగ్స్ కాబట్టి మనం యూస్ఫుల్ అయిన దానికే యూజ్ చేసుకుందాము. గోల్డ్ లేకపోతే సిల్వర్. గోల్డ్ ఏంటండి గోల్డ్ అంటున్నారు, ఇప్పుడు అమ్మే రేట్లకి గోల్డ్ మేము కొనగలమా అని మీరు అనుకోవచ్చు. కొనగలరండి, ఎంత రేట్లు అమ్మినా కూడా. ఇప్పుడు నేను చెప్పే మెథడ్ ఫాలో చేసినట్లయితే ఇది ప్రతి ఒక్కళ్ళు హౌస్ వైఫ్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అలాంటి సేవింగ్ టిప్స్ అన్నమాట. లేదు మనీగా పెట్టుకుంటా ఉంటే కూడా మనీగా ఉంచుకోవచ్చు, మంచి అమౌంటే. చూద్దామండి. ఏమి లేదండి, ప్రతిరోజు మనం ఖర్చు పెట్టగా ఏదో ఒక చేంజ్ మన చేతికి వస్తుంది. ఇప్పుడు నేను ఈరోజు వచ్చి ఖర్చు పెట్టగా ఇంకోండి 20 రూపీస్ కొంచెం పాతదిలాగా అయిపోయింది, ఇది ఇచ్చారు షాప్లో. ఈరోజు అమావాస్య కదా, కొంచెం కర్పూరం తర్వాత అరిటాకులు ఇవన్నీ కొంటాం మేము. అరిటాకులోని భోజనం తింటాం అన్నమాట. దేవుడు ముందు పెట్టేసి, మన పెద్దవాళ్ళకి, దేవుడికి కాదు పెద్దవాళ్ళకి పెట్టేసి. అప్పుడు నాకు ఈరోజు దొరికిన చేంజ్ ఈ 20 రూపీసు, ఒక 5 రూపీసు, ఇది కూడా 5 రూపీస్ ఉంటుందండి. 3 coins, 2 rupees 2 coins, 1 rupee 1 coin. అప్పుడు మొత్తం కలిపితే ఎంత ఉంది, 30 రూపీస్ ఉంది కదా. ఇప్పుడు ఈ 30 రూపీస్ని నేను ఈ బాక్స్లో మీ ముందే స్టార్ట్ చేస్తున్నా, సరేనా? ఈ బాక్సులు వేసేసి 30 రూపీస్ వేసేసి మూత పెట్టి పక్కన పెట్టా. ఎందుకు ఈ బాక్సులు వేసాను? మేము కూడా ఇలాంటి బాక్సులు వేయాలంటే కాదు. ఏమంటే నేను చెప్పాను కదా ఒక ఉండి కొనాలనుకుంటున్నామని, వెళ్ళలేదండి. మొన్న సాటర్డే ఉండి కొందాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఏమైందంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్కి మ్యారేజ్ ఫిక్స్ అయిందండి. తను వచ్చి సిల్వర్ కొనాలంట. అప్పుడు చెప్తున్నప్పుడు పాప చెప్పిందంట ఆఫీస్లో, లేదు మేము ఇలా 2 months క్రిందట ఇలా మా ఆంటీ వాళ్ళు తీసుకున్నారు హోల్సేల్లో, మంచిగా అమౌంట్ మిగిలిద్ది, అక్కడ తీసుకో, ఎక్కువ వస్తువులు తీసుకునేటట్లయితే అక్కడ తీసుకో, లేకపోతే ఇక్కడ తీసుకో అని చెప్పగానే తను వాళ్ళ అమ్మ దగ్గర చెప్పిందంటండి. వాళ్ళు మాకు చాలా రోజులుగా తెలుసు. చెప్పగానే వాళ్ళ అమ్మ అందంటే, అయితే మనం అక్కడికే వెళ్ళి తీసుకుందాం, ఎందుకు ఇంత అమౌంట్ ఇచ్చి ఇక్కడ తీసుకోవటం అని చెప్పారండి. ఇంకా అప్పుడు తను చెప్పింది, మా పాపకు ఆఫీస్ వచ్చి ఎవ్రీ సాటర్డే హాఫ్ డేనే ఉంటుందండి, మనం వెళ్దామా లంచ్ తినేసి అనగానే, మా పాప వచ్చి ఆ రోజు ఎక్కడికి రాదు, ఈవినింగ్ 6 o'clock గుడికి వచ్చింది అంతే, ఇంకా బయటకు రాదు. ఆ రోజు కోసం 1 వీక్గా ఎదురు చూస్తూ ఉంటుందండి, రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పేసి. ఈరోజా లేదులే మీరు వెళ్ళరండి, అడ్రస్ అన్నీ ఇచ్చాను కదా అంటే, లేదు లేదు మీరు రావాలని తను బ్రతిమలాడితే, సరే ఒకరికొకరు అవసరమే కదండి, రేపు మనకు ఒక ఇదంటే వాళ్ళు వస్తారు కదా, సరే వస్తాను అని నేను కారులోనే తీసుకెళ్ళి కారులో తీసుకొస్తానని, వాళ్ళ కారు ఉంది, ఏసీ వేసి నేను తీసుకెళ్ళి తీసుకొస్తాను, ఎండలో తీసుకెళ్ళనే అనగానే వాళ్ళమ్మ సరే ముగ్గురుగా వద్దులే ఆంటీని కూడా రమ్మనమని, నేను ఎక్కడ వస్తానంటే కారులోనే వెళ్తున్నాం కదా రండి రండి అంటే సరే నేను కూడా వెళ్ళానండి. అదే షాప్, మీరందరూ భయపడ్డారే మంచి సిల్వర్ ఉంటుందో ఉండదని, అదే షాప్కి వెళ్ళి చూస్తే జనం కిటకిటలు ఆడుతున్నారండి. 87 రూపీస్ అనుకుంటాను ఒక గ్రామ్, అవును 87 రూపీస్. మండే వచ్చి 88 రూపీస్గా అయింది. అందుకని జనాలందరూ కొనడానికి వస్తున్నారు. తక్కువగా ఉన్నప్పుడే కొని పెట్టుకుందాం అని చెప్పేసి గోల్డ్ ఎలా కొంటున్నారో చాలామంది అలానే సిల్వర్ని కొనడానికి వచ్చారు. చాలా జనం ఉన్నారు. వెళ్ళగానే చూసాము, మేము వీడియో తీసామండి, తప్పకుండా మీకు పెడతాను, తొందరలో పెడతాను సరేనా. అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు కావాల్సిన థింగ్స్ అన్నీ తీసుకున్నారు. ఒక 70,000కి పర్చేజ్ చేశారంటే 70,000కి పైనే వచ్చింది. వాళ్ళు వచ్చి ఒక 6,500 200 లెస్ చేశారండి, చేసి ఇచ్చారనమాట. అప్పుడు పక్కనే 2 షాపులు పక్కనే లెహంగాలు వస్తానండి సేవింగ్స్కి, లెహంగాస్ అన్నీ అమ్ముతున్నారు, చూసుకుందామని పిలిస్తే నేను దిగలేను, మెట్లు దిగి ఎక్కడం కష్టం, నేను రానన్నా. అందుకని వాళ్ళిద్దరు వెళ్ళారు. మేమేమంటే వీడియో తీసుకుందామని ప్లాన్ చేసుకున్నామండి. మాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నట్లు వాళ్ళకి తెలియదు. వాళ్ళు వెళ్ళొచ్చేలోపు వీళ్ళు బిల్ అన్నీ వేసి పెట్టేస్తాం రెడీగా, మీరు వెళ్ళి చూసేసి రండి, జనం ఎక్కువగా ఉన్నారు కదా బిల్ వేయడానికి టైం పట్టిద్ది అన్నారు. మేమున్నాక మేము చూసుకుంటాంలే, మీరు వెళ్ళి రండి అనేటప్పటికి వాళ్ళిద్దరు వెళ్ళారు, తొందరగా వస్తామని. అప్పుడు మేము వీడియో తీసుకోవచ్చా అని మా పాప అడిగితే తీసుకోండి అన్నది. ఎందుకు అని ఓనర్ అనమాట. ఆయన భోజనానికి వెళ్ళాడు, వాళ్ళ వైఫ్ పిల్లలు చూసుకుంటున్నారు షాప్ని. అప్పుడు అడగగానే ఇట్లా మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మేము తీసుకుంటామంటే తీసుకోండి అని చెప్పేసి ఆవిడ ఏం చేసింది, ఎందుకు పై పైన ఇలా ఇలా తీసుకుంటున్నారు అండ్ డోర్స్ అన్నీ ఓపెన్ చేసి మీరు ఒక్కొక్క వస్తువుని ఇలా తీసి చూపించండి, తీసుకోండి అని చెప్పింది అనమాట. అప్పుడు అన్నీ తీసిందండి తన వీడియో. ఇంకా తీసుకోమన్నారు కానీ వాళ్ళు వచ్చేసారని మేము ఆపేసాము. చాలా బాగున్నాయండి, పెద్ద షాపు. అప్పుడు ఆవిడ చెప్తుంది అనమాట, మీకు వీడియోలో ఆవిడ చెప్పేది వస్తుంది చూడండి. ఇంతకుముందు హోల్సేల్ కొట్టుగా ఉంది, మా పిల్లలు వచ్చేసి వద్దమ్మ మనం అందరికి సేల్స్ చేద్దాము, హోల్సేలే కాకుండా ఎవరన్నా వచ్చి ఇలా పర్చేసింగ్ చేయడానికి వస్తే ఇద్దామని చెప్పారు. అందుకని మేము మా పిల్లల వలన ఇప్పుడు ఇలా బిజినెస్ స్టార్ట్ చేసామన్నారు. ఇప్పుడు హోల్సేల్ కొట్టోళ్ళు అందరూ వచ్చి హోల్సేల్గా అక్కడి నుంచి తెచ్చుకుంటారు. మామూలుగా మనలాంటి వాళ్ళు ఏదో ఒక ఎంత 4 రూపీసో 5 రూపీసో తగ్గిద్దని వెళ్తాం కదా, వాళ్ళకి ఇస్తారనమాట. అలా వీడియో తీసాం, చూపిస్తామండి. అలా అయింది. అలా మీరు సిల్వర్ కూడా తీసుకోవచ్చు, ఇప్పుడు చేసే అమౌంట్తో సిల్వర్ తీసుకోవచ్చు. లేకపోతే గోల్డ్ వచ్చి ఇప్పుడు నేను చెప్పే అమౌంట్కి 2.5 గ్రామ్ కంపల్సరీ వస్తుందండి. goldrate పెరిగినా కూడా మీకు 2.5 గ్రామ్ దొరకడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఎవ్రీ ఉగాదికి ఇలా చేసుకున్నారనుకోండి, మీరు దేవుడి ముందు కాయిన్ పెట్టినట్లు ఉంటుంది, మీకు కాయిన్స్ చేరుతూ ఉంటుంది. లేదు మేము ఏదన్నా వస్తువుగా తీసుకుంటామంటే కూడా తీసుకోవచ్చు, ఏదన్నా కమ్మలు కానీ రింగ్ కానీ అలా ఏదన్నా తీసుకోవచ్చు. కాయిన్సే అంటే ఎవ్రీ ఉగాదికి మీ దగ్గర ఒక 2.5, ఇంకా రేట్లు పెరిగింది అనుకోండి 2 గ్రామ్స్ నెక్స్ట్ ఇయర్ అట్లా ఉంటుంది, చేసుకోవచ్చు కదా అది ఈజీగా. ఇప్పుడు నేను ఈ బాక్స్లో వేశాను. అసలు విషయం చెప్పండి, ఆ రోజు మేము ఉండి తెచ్చుకుందాం గుడికి వెళ్ళేసి అనుకున్నామండి, వాళ్ళు తీసుకెళ్ళడం వలన వెళ్ళలేకపోయాం, అందుకని ఉండి తెచ్చుకోవాలా. నేను ఉండి తెచ్చుకున్న తర్వాత ఈ సేవింగ్స్ నేను స్టార్ట్ చేస్తున్నాను నెక్స్ట్ ఉగాది వరకు. మీరు నాతో పాటు స్టార్ట్ చేయండి. చాలా సేవింగ్స్ స్టార్ట్ చేసామన్నా కూడా ఇది ఒక ఈజీ సేవింగ్స్ అనమాట. ఇప్పుడు ఇది వచ్చి మనం ఒక ఉండి పెట్టుకుందాం, విడిగా పెట్టుకొని ప్రతిరోజు మనకు దొరికే చేంజ్ని ఇందులో వేద్దాము. ఇలా నేను ఇందులో వేస్తాను ఇవాళ రేపు. మరి ఈరోజు వెళ్తే ఈరోజు ఉండి తెచ్చుకుంటాం, లేకపోతే రేపు తెచ్చుకుంటాము. కన్ఫామ్ మా పాపకు కూడా ఒక ఉండి పెట్టుకోమన్నాను, నువ్వు విడిగా సేవింగ్స్ చేయి. చిన్నప్పుడు చేసేదండి, ఇప్పుడు జాబ్కి వెళ్ళిన దగ్గర నుంచి చెయ్యడంలా, ఎందుకంటే తను శాలరీ మాకు ఇచ్చేస్తుంది, అందువలన తను ఏదో కొంచెం 1500 2000 లోపు పెట్టుకుంటుంది, దానివల్ల సేవింగ్స్ ఏమీ లేదు. లేదు నువ్వు ప్రతి నెల ఎంతో కొంత 2000 అన్నా తీసి ఉండిలో వెయ్యి, అప్పుడు అదొక అమౌంట్ అయ్యిద్ది, అది నీకు ఫ్యూచర్లో దేనికన్నా యూజ్ అయ్యిద్ది అని చెప్పగానే సరే అన్నది. తనకు ఒక ఉండి నాకు ఒక ఉండి చిన్నది, లేకపోతే నేను ఈ ఉండిలో కూడా వేసుకుంటా, తనకు మాత్రం ఒక ఉండి. ఇప్పుడు ఇందులో వేసాం మీకు చూపించడం కోసం. ఈరోజు నా సేవింగ్స్ వచ్చి 30 రూపీస్. ఇప్పుడు ఏమంటే మీరు కనుక ప్రతిరోజు షాప్కి వెళ్ళి కూరగాయలు అవి కొంటే చేంజ్ వచ్చింది కదా, ఆ ఉండీలో వేయండి. మీరు ఈ రోజు వచ్చి మాకు 15 రూపీస్ దొరికింది, ఇంకొక రోజు వచ్చి 50 రూపీస్ దొరికింది. అప్పుడు దీన్ని ఈక్వల్ చేయాలి, రెండింటిని సమం చేయాలి. అలా ఒకరోజు తక్కువ దొరికింది, ఒకరోజు ఎక్కువ దొరికింది, ఒక్కొక్క రోజు 100 రూపీస్ కూడా దొరికింది. అప్పుడు మనకి ఎలా లెక్క తెలుస్తుంది? ఈ నెల అయ్యేలోపు లాస్ట్లో మన దగ్గర 1000 రూపీస్ ఉండాలి కంపల్సరీ. 1000 మన చేతిలో ఉండాలి ఈ సేవింగ్ దాంట్లో, సరేనండి. అప్పుడు మనం ఏం చేయాలి, ఒక చిన్న నోటు పెట్టుకోండి, ఫలానా డేట్ వేసుకోండి. రేపు ఉగాది ఏం డేటు అది వేసుకోండి. ఉగాది నుంచే కదా మనం స్టార్ట్ చేస్తున్నాం. ఆ డేట్ వేసేసి ఆ రోజున నేను ఇంత అమౌంట్ ఉండీలో వేసానని రాసుకోండి. ఏ అమౌంట్ వేసుకోండి డేట్ వేసి. ఇలా ప్రతిరోజు మీరు డేట్ వేసి ఎంత వేసారు రాసి పెట్టుకున్నట్లయితే నెలాఖరులో మీరు టోటల్ చేసుకోండి. చేసుకున్నట్లయితే మీకు 1000 వస్తుందా, 1000 దాటుతుందా తెలుస్తుంది. 1000 దాటాలి కానీ 1000 కిందకు ఉండకూడదు. ఇలా 100 దొరికితే 100 వేసుకోవచ్చు. లేదు ప్రతిరోజు నేను 30, 35 వేస్తాను, 1000 ఎలా అయినా కంప్లీట్ చేస్తానంటే అలాను ఫాలో అవ్వచ్చు. ప్రతిరోజు కరెక్ట్గా 30 దొరికిద్దంటే చెప్పడం కష్టం. ఒకరోజు తక్కువ దొరకవచ్చు, ఒకరోజు 30 కంటే ఎక్కువ దొరకవచ్చు. అలా మనం బ్యాలెన్స్ చేస్తూ ఇందులో వేస్తూ ఉన్నాం అనుకోండి, మనకి నేను చెప్పినట్లు కొంచెం ఎక్కువ చేసినట్లయితే మామూలుగా అయితే 12,000 దొరికిద్ది 1 ఇయర్కి మీకు. లేదు కొంచెం అటు ఇటు వేసామనుకోండి 12 నుంచి 14,000 వరకు దొరకడానికి ఛాన్స్ ఉందండి. ఇలా దొరికినట్లయితే మీకు ఆ మనీని అలా పెట్టుకోండి. ఇప్పుడు మీ పిల్లల చేతికి ఒక చిన్న ఉండి కొని ఇవ్వండి. ఇంట్లో నాన్నని అతను ఏం చేస్తాడు, పిల్లలకి Money ఇస్తాడు కదా, మనం కూడా ఏదో 5 10 ఇస్తూ ఉంటాం, ఇస్తాము. కానీ నువ్వేం చేయాలంటే ఉండీలు వేసుకోవాలి. నీ స్నాక్స్ ఏమన్నా ఇంట్లో మేము చేసి పెడతాం, లేకపోతే మీ నాన్న దగ్గర అడుక్కోవాలి. ఈ మనీని మాత్రం తీయకూడదు. ఇలా చెప్పినట్లయితే నీ సేవింగ్స్ నా సేవింగ్స్ కలిసి ఒక గోల్డ్ కాయిన్గా కొందాం, అది ఫ్యూచర్లో మీకే కదా యూజ్ అయ్యేది అని పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పేసి మనం, లేకపోతే ఏదన్నా యూస్ఫుల్ అయిన వస్తువు తీసి మనం దాచిపెట్టుకుందాం, దానివల్ల Money పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఫ్యూచర్లో మీరు పెద్ద అయిన తర్వాత చేసుకోవచ్చు అంటే వాళ్ళకు ఒక ఇంట్రెస్ట్ వస్తుంది, వాళ్ళకు ఒక మంచి అలవాటుని మనం నేర్పించినట్లు ఉంటుంది. ఇలా వీళ్ళు ప్రతిరోజు వేశారనుకోండి, వీళ్ళ దగ్గర 1 ఇయర్ లోపు 10 రూపీసే వేసారనుకోండి, 300 1 మంత్కి, అప్పుడు 12 మంత్స్కి ఎంత 3600 అవుతుంది. ఇంకొంచెం వేసారనుకోండి 4000 వరకు కన్ఫామ్. వాళ్ళు మా పాప చేత మేము ఇలా చేయించినప్పుడు 5000 వరకు సేవ్ చేసిందండి. దాన్ని బట్టి నేను చెబుతున్నా, నేను సేవ్ చేసింది ఇవన్నీ కలిపి ఏదన్నా తీసుకునేవాళ్ళం. ఈ ఐడియా బాగానే ఉంది కదా, మీరు కూడా ఫాలో చేయొచ్చు. ఇలా చేసినట్లయితే మీ దగ్గర 12 నుంచి 14 వరకు ఉంటుంది, వాళ్ళ దగ్గర 3600 నుంచి 4000 పక్కా అండి.
ఇప్పుడు రెండు అమౌంట్లు చేర్చారనుకోండి 18,000 వరకు మీకు వస్తుంది. అప్పుడు రాదా? 2.5 గ్రామ్స్ రాదా చెప్పండి? ఎంత రేటు పెరిగినా కూడా వస్తుందండి. అందుకని మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. గోల్డ్ రేట్లు పెరిగినాయి అని చూసి భయపడకుండా మనం ఎలా ఈజీగా కొంచెం కొంచెంగా కొనిపెట్టుకుందాం. గోల్డ్ కొనాల్సిందే కదండి, తప్పనిసరి అది కదా. పిల్లలకు కావాలి కదా, ఎంతో కొంత కావాలి కదా. 20 సవర్లు వేసే దగ్గర కొనలేనప్పుడు ఒక 15 సవరన్స్ అన్నా మనం వేయాలి కదా. అలాంటప్పుడు ఇలాంటి ఈజీ మెథడ్స్ ఏమేమి ఉన్నాయి, ఒకేసారి మన అంత అమౌంట్ ఇప్పుడు ఒక సవర్ కొనాలంటే మనకు దగ్గర దగ్గర 60,000 వరకు వచ్చి, ఈ రోజు వచ్చి 53,000 సంథింగ్ కదా. ఇలా 1 గ్రామ్ వచ్చి 6,660 రూపీస్, ఇంకా పెరగవచ్చు, 7,000 దాటవచ్చు అంటున్నారు. అప్పుడు ఒక్క సెవరు కొనాలంటే చాలా ఇది కదా, 60,000 దగ్గరకు వచ్చింది మన వల్ల ఇది ఒకేసారి. ఇలా కొంచెం కొంచెం కాయిన్స్ దాచిపెట్టుకున్నాం అనుకోండి, మనం అనుకున్న టార్గెట్ని రీచ్ అవ్వడం ఈజీగా ఉంటుంది. అలానే బట్టలు కొనుక్కునేటప్పుడు కూడా మీరు కొంచెం తగ్గించుకొని ఎంతో కొంత గ్రామ్స్లో, మిల్లీ గ్రామ్స్లోనో గోల్డ్ కొనిపెట్టుకోండి, దానివల్ల పెరుగుతూ ఉంటుంది. కాయిన్స్ ఇష్టం అంటే కాయిన్స్ కొనుక్కోండి, లేదు మేము బిస్కెటే తీసుకుంటామంటే బిస్కెట్ తీసుకోండి, అది మీ ఇష్టం, ఎలాగోలా అయితే కొనుక్కోండి. లేదు మేము సిల్వర్ కొనుక్కుంటామంటే పిల్లలకి ఒక్కొక్క వస్తువు చూసి చూసి ఏమేమి ఫ్యూచర్లో యూజ్ అయ్యింది, పూజా సామాగ్రి అలాంటివి తీసుకొని సామాన్లు పెట్టుకున్నారనుకోండి, టైట్గా కట్టేసేసి వాళ్ళే ఒక కవర్లు వేసిస్తారు, టైట్గా కట్టేసి ఒక దాంట్లో గాలి పోని దాంట్లో పెడితే వస్తుంది. కావాలంటే పాలిష్ కూడా వేయించుకోవచ్చు. ఇలా ఈ రెండింటికి యూజ్ చేసుకోవచ్చు. బట్టలు ఉగాదికి కొనుక్కోవచ్చు అంటే అది ఇంట్లో కొనిపిస్తారు కదా, మనం ఎందుకు మనం కష్టపడి దాచిపెట్టిన మనీతో బట్టలు కొనుక్కోవటం, సరేనా? ఇలా సేవింగ్స్ చేసుకోండి తప్పకుండా. ఎంతమంది ఈ సేవింగ్స్ నచ్చి చేస్తున్నారు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ఈరోజు స్టార్ట్ చేసా, మీ ముందే దీని ఉండిలో వేసేస్తాను. నేను కొత్త ఉండి తెస్తానా లేకపోతే ఇదే ఖాళీగా ఉంది ఇందులో వేస్తానా తెలియలేదండి. అందుకని తప్పకుండా చెయ్యండి, మంచిది. మీకు 200 గ్రామ్ వస్తుందంటే ఏం ఒక మంచి ఇదే కదండి గోల్డ్. హాఫ్ గ్రామ్ అలా కాకుండా 2.5 గ్రామ్ అంటే మంచి గోల్డే. అట్లా చేస్తే మన కళ్ళకు తెలియకుండా టక్కు టక్ అని పెరిగిద్ది. ఈ 2.5 గ్రామ్తో ఆగిపోకుండా మనకు ఫెస్టివల్కి బట్టలకి ఇచ్చే వాటిలో వీటిలో ఎట్టా గొట్ట మిగిల్చుకొని అందులో గ్రామ్ తీసుకొని లేకపోతే 2 గ్రామ్స్ ఇలా చేస్తూ ఉన్నాం అనుకోండి, 1 ఇయర్ తిరిగేటప్పటికి మన దగ్గర 5 నుంచి 6 గ్రామ్స్ ఈజీగా సేవ్ చేయొచ్చు. అది ఎంత రేటు పోయినా కూడా 5 గ్రామ్స్ అన్న సేవ్ చేయొచ్చు. సరే అని తప్పకుండా ఈ పద్ధతులు ఫాలో అవ్వండి. అయ్యి నెక్స్ట్ ఉగాదికి మీ ఇంట్లో గోల్డ్ కాయిన్ ఉండాలి. సరేనండి, ఇదే ఈరోజు వీడియో. రేపు చూస్తారో చూడరని డౌట్లో వీడియో పెట్టకూడదు అనుకున్నాను. సరే, మళ్ళీ 2 రోజుల ఫ్రైడే పెట్టా, 3 డేస్ గ్యాప్ వచ్చింది, సరే పెడదామని చెప్పేసి పెట్టాను. చూడండి, అందరు చూసి సపోర్ట్ చేయండి, సరేనా? మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన ఛానల్ గురించి చెప్పండి, 2 ఛానల్స్ గురించి చెప్పండి. అలానే వాళ్ళు ఆ షాప్లో వాళ్ళు మీ ఛానల్ నేమ్ చెప్పండి అని అడిగారు. ఎందుకంటే మేము సబ్స్క్రైబ్ చేసుకుంటామన్నారు. నేను చెప్తే వాళ్ళకి తెలియలే. అప్పుడు మా పాప రాసి ఇచ్చింది పేపర్లో చూసి ఆ నిమిషానే టక్ టక్ అని 10 మందో ఎంతమందో ఉన్నారండి. వాళ్ళ పిల్లలు ఒక నలుగురు, మిగిలిన వాళ్ళు 10 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి చేసుకోవాలనిపించింది, పర్వాలా, తెలియని వాళ్ళు ఎవరో చేసుకున్నారు, హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూస్తారో చూడరో మరో విషయం, వాళ్ళకి తెలియదు కదండి తెలుగు. మేము చెప్పాం తెలుగు ఛానల్ వద్దులేండి అంటే లేదు మేము చేసుకుంటామని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలానే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వాళ్ళే చేసుకుంటున్నారు, తెలిసిన వాళ్ళు చేసుకోవడంలో ఏముంది. నా సెకండ్ ఛానల్కి కొంచెం 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా హెల్ప్ చేయండి, సరేనా? అప్పుడే అది ఇంకొంచెం వాచ్ అవర్స్ వస్తే మానిటైజేషన్ అయింది. ఏదో మెల్లమెల్లగా వీడియోస్, మంచి వీడియోసే పెడతాను, పెట్టి నేను పికప్ చేసుకుంటా, సరేనా? ఇది మాత్రం 1000 వచ్చే వరకు మాత్రం హెల్ప్ చేయండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.